అన్న నమస్తే. ఈరోజు మార్కాపురం ఎద్దుల సంతకు వచ్చా. ప్రతి మంగళవారం ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం పది దాకా సాగుతుందన్న. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఈ మార్కాపురం ఎద్దుల సంతకి. ప్రకాశం జిల్లా మార్కాపురానికి రెండు కిలోమీటర్ల దూరంలో దేవరాజుగడ్డ దగ్గర బైపాస్ దగ్గర ఉంటుందన్న. ఇది మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. ఈ వారం ఎక్కువ వచ్చిన ఎద్దులు. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి, వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలన్న. ఈరోజు ఎద్దులు వచ్చాయి. ఈ రేట్లు వాటి వివరాలు అన్నీ అడుగు చెప్తాను. ఈ వారం ఎక్కువ వచ్చాయి చూడండి. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, ఇవి జత బాగానే ఉన్నాయి అన్న. ఈ తొంభై ఐదు వేలు చెప్పిండు మన అన్న. ఆల్రెడీ కొన్నారు, కట్టేశారు ఇవి. ఇక్కడ మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి మార్కాపురం ఎద్దుల సంతకి. మంచి ఫేమస్ అన్న. ప్రకాశం జిల్లాలోనే ఒంగోలు గిత్తలు బాగా ఉంటాయి అన్న ఇక్కడ. చూడండి, ఇంకొక సైజ్ అన్న, జత బాగానే ఉండేవి ఇవి. తొంభై వేలకు ఆల్రెడీ కొన్నారు మన అన్నోళ్ళు. ఇది ఎంత చెప్పినావు అన్న?
ఇక ఒకటి నలభై.
ఒకటి నలభైయా? చూడొచ్చన్నా, బాగానే ఉండే. ఒకటి నలభై చెప్పిండు మన అన్న. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి మార్కాపురం ఎద్దుల సంత. మంచి ఫేమస్ అన్న ఒంగోలు జిల్లాలోనే. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఈ మార్కాపురం ఎద్దుల సంతకి. ఒంగోలు జిల్లాలోనే మంచి ఫేమస్ అన్న ఎద్దుల సంత. చెప్పనా ఎద్దులు ఎద్దుల గురించి చెప్పాలి. చెప్పనా, ఏ రేట్ చెబుతున్నావి?
ఒకటి పాతిక చెబుతున్నా, లక్ష పాతిక వేలు.
లక్షా పాతిక వేలు. ఇదో వీళ్ళంతా మన దోస్తులన్నా. ఇదిగో మంచి ఫైనల్ రేట్.
చేస్తే పెద్ద
ఏ రేట్ ఇస్తావు ఫైనల్గా?
ఒకటి పదహైదు అయితే వదులుతా. చెప్పమన్నా ఇంటర్వ్యూ
పెద్దడా, ఇదో మన తమ్ముడు మంచి దోస్తు. పెద్దడా, ఎద్దుల గురించి చెప్పు.
ఏముంది చెప్పేది? ఏముంది ఏముంది హీరే కార్డు అంటే దీంట్లో
చెప్పనా, ఇది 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 ఎటు పక్క నడుస్తుంది?
అది ఎడమల్లన్న లాస్ట్ పక్క, ఇది సేవల్ల.
అది సేద్యానికి బాగా ఉపయోగపడతాయి.
మంచి రైతు ఎద్దులు. లక్ష పాతిక వేలు చెబుతున్నా.
లక్షా పాతిక వేలు.
దాని వాళ్ళు కొనే వాళ్ళు వస్తే పదహైదు వేల మీద అయితే వదిలిపెడతాం.
వదిలిపెడు. ఏ ఊరు?
గుర్రపుసాల.
గుర్రపుశాల. ఈ చుట్టుపక్కల ప్రాంతం వాసులు ఇక్కడ ఎద్దుల సంతకి బా బాగుంటుంది.
అందరు మార్కాపురం
ప్రతి మంగళవారం ఉదయం తీసుకొస్తుంటారు మంచి మంచి ఎద్దులు.
మంచి మార్కాపురం ఫేమస్.
మంచి ఫేమస్ అనమాట.
ఎవరైనా కావాల్సిన వాళ్ళు సేద్యానికి కానీ సేద్యాన్ని రైతులు కానీ
సేద్యం రైతులు కానీ ఎవరైనా కావాల్సిన వాళ్ళు వస్తే అమ్ముతాం.
ఈడ కొనుక్కోవచ్చు బాగా చుట్టుపక్కల సంతల కన్నా. చూడొచ్చన్నా, ఇది మన పెద్దోడే, మంచి ఫేమస్, మన దోస్త్ అనమాట. ప్రతి వారం తీసుకొస్తుంటాడు. ఇదిగో చూడొచ్చు. పెద్దోడు ఆగు. అది ఇది మార్కాపురం ఎద్దుల సంత. ప్రతి మంగళవారం ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం పది దాకా సాగుతుంది. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, చూడొచ్చు. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దో
లైక్ కొట్టమని చెప్పన్నా.
అందరు లైక్ కొట్టండి.
తీయాలి, ఎంటికలు ఊడిపోయినాయి మైండ్.
ఇదో ఇంకో సైజ్ అన్న, ఇది బాగానే ఉంది చూడొచ్చు.
మాటలు
ఎంత చెప్పినావు అన్న ఇది?
అరవై చెప్పిన.
అరవై వేలు అన్న చూడొచ్చు. ఫైనల్ రేట్ కాదు, ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఇవి. ఇది ఎటు పక్క నడుస్తుంది?
దాపడ దాపడ దాపడ
సేవలు అన్న చూడొచ్చు, బాగానే వచ్చింది, బాగానే ఉంది చూడొచ్చు. ఇవి మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఈ మార్కాపురం ఎద్దుల సంత.
ఇక్కడ
ఇదంతా ప్రకాశం జిల్లా మార్కాపురం, మార్కాపురానికి దగ్గరలో రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది వీళ్ళంతా మన దోస్తులు. కొనడానికి వచ్చారా మీరు? ఇది వీళ్ళంతా దీనికి
రైతులు అది వేరే వాళ్ళది.
మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి మార్కాపురానికి ఎద్దుల సంత బాగానే ఉంది చూడండి.
నీకు మెత్తగాలేమందిలే కానీ ఇది పట్టేసేది కాదు, అది కాదు.
చూడొచ్చు. ఇంకో సైజ్ అన్న ఎద్దులు చూడండి, బాగానే ఉండేవి. ఏంది
నేను వీడియో తీస్తా.
మన అయ్యి చూడొచ్చు. ఆల్రెడీ కొన్నారన్న, కొని కట్టేసారు. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. ఇది మార్కాపురం ఎద్దుల సంత, ఒకసారి విజిట్ చేయండి.
బాలనా
నువ్వు రా, ఆడికి పోతావు, దగ్గరుండు. ఎంత చెప్పినావు దీన్ని పెద్ద?
డెబ్బై డెబ్బై చెప్పిన డెబ్బై ఎనభై చెప్పిన అంటుండు.
ఎంతనా? ఎనభై చెప్పిండు, ఫైనల్ డెబ్బై వేలు. చూడొచ్చు, బాగానే ఉందన్న. ఇవి మార్కప్ మీద ఇద్దాం. మన తమ్ముడే ప్రతి మంగళవారం మంచి మంచి ఎద్దులు పట్టకొస్తుంటాడు. చూడండి, ఇది మార్కాపురం ఎద్దుల సంత, Markapuram bulls market, Prakasam జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. ఒంగోలు గిత్తలు ఈ వారం ఎక్కువ వచ్చినాయి ఎద్దులు, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఇదో తమ్ముడు చూడొచ్చు, ఇంకొక జత బాగానే ఉన్నాయి ఇవి. ఈ ఎంత చెప్పినావు అన్నా?
నువ్వు నీ బాబాయ్ కాదు నువ్వు. ఎనభై ఏడు వేలు.
చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. ఆల్రెడీ బేరాలు తాగుతున్నాయి, మంచి మంచి బేరాలు వచ్చినాయి. ఎనభై ఏడు వేలు అన్నా. చూడొచ్చు, బాగానే ఉండేవి. దా చూడొచ్చు, ఇంకొక జతనా ఇవి లక్ష నలభై వేలు చెప్పారు. ఇవి బాగానే ఉండే చూడొచ్చు. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఈ మార్కాపురం ఎద్దుల సంతకి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. తీసిన వాళ్ళండి ఇది ఇది మాట్లాడిలే.
ఎద్దులు బాగా చేసినాయి, పనికి కూడా బాగా హుషారైనాయి. కానీ
చూడొచ్చు అన్న, ఇవి కోడేదూడలు బాగానే ఉండే రెండు. జత డెబ్బై ఎనిమిది వేలు చెప్పిండు మన అన్న. ఆల్రెడీ కట్టేశారు అన్న, కొన్నారు ఆల్రెడీ. ఇదంతా మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. మార్కాపురం బుల్స్ మార్కెట్ ఇది,
దెబ్బ తగిలింది. రెండో చూడాల
మంచి ఫేమస్ అన్న మార్కాపురం. కామెంట్ బాక్స్లు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, మంచి మంచి వస్తుంటాయి ఇవి.
కొట్టినప్పుడు ఎన్ని ఎముక మీద కొట్టిండు, గడ్డు పారినది నల్లగా. ఇదే సూడి, ఇది సూడి కాదు కానీ
చూడొచ్చు, మంచి మంచి ఎద్దులు వచ్చినాయి. ఆల్రెడీ కొన్నారన్న, కొని కట్టేశారు ఇవి. చూడొచ్చు, బాగానే ఉండేవి. జత లక్ష ఐదు వేలు చెప్పిండు మన అన్న ఇవి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడొచ్చు, ఈ వారం ఎక్కువ వచ్చినాయి ఎద్దులు ఎద్దులు మంచి మంచి బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు.
బొమ్మలే బొమ్మలు.
చూడొచ్చు అన్న, బాగానే ఉన్నాయి కోడి దూడలు. కోడి దూడలు ఇవి
మీరు కొనుక్కునే మీరే చెప్తున్నారు.
బాబాయ్
एक नहीं देता मंगा तो समारा होना अच्छा नबी साहब है ये दूर ले रही है इसकी फिटिंग देखो तुम्हें, इसकी फिटिंग देखो भाई। రంగయ్య, ఈ రెండు గోల్డ్లు చెప్పు. తొంభై గింభై పోరా స్వామి, చెప్పు కరెక్ట్ చెప్పు. నువ్వు చెప్పు రంగా, అట్లా కాదు.
చూడొచ్చున్నా, మంచి మంచి బేరాలు సాగుతున్నాయి ఆల్రెడీ మార్కాపురం ఎద్దుల సంత.
లోపల చెప్పు.
చూడొచ్చు రేట్లు, ఫైనల్ రేట్లు అంటే ఒకసారి విజిట్ చేయండి. ఇక చూడొచ్చు ఇవన్నీ.
సలాం భాయ్, वो पहले खाली काले में जरा दम खाली।
ఇవి ఎంత చెప్పిన బావనా? ఇవి ఎంత చెప్పిన?
ఒకటి ముప్పై చేత
లక్ష ముప్పై వేలు అన్నా. మన అన్న ఏ ఊరన్నా?
ఓడిపోడు.
వైడిపాడేనా? వైడిపాడు వాస్తవులు మార్కాపురం ఎద్దుల సంతకి తీసుకొచ్చారు. చూడొచ్చు, బాగానే ఉంది. మన
రైతులు గాంధీ
మన బాబాయ్ అన్న మంచి ఫేమస్ ఎద్దులు. ఎవరికైనా ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు మన బాబాయ్ నెంబర్ని సంప్రదించండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరూ వీడియోలు చూస్తారు కానీ కామెంట్ చేయట్లేదు. ఖచ్చితంగా కామెంట్ చేయండి. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, ఎద్దుల వీడియో. ఇది మార్కాపురం ఎద్దు బుల్స్ మార్కెట్. ప్రతి మంగళవారం ఉదయం ఐదు నుంచి ఉదయం పది దాకా సాగుతుంది. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. ఈ వారం ఎక్కువ వచ్చిన ఎద్దులు. రేట్లు వాటి వివరాలు బాగా వివరిస్తున్నారన్న. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఎద్దుల వీడియో వస్తుంటుంది. ఏం పెద్దడా, ఏం విషయాలు? ఏం ఏం చెప్పినావు మనవి?
లక్ష పదహైదు చెప్పిన.
లక్ష పదహైదు వేలు మన్నేలే మన్నా.
ఏమది ఏం చెప్పినావు?
లక్ష పదహైదు చెప్పిన.
అబ్బో, లోపల ఏమన్నా లేదా? లోపల చెప్పు, అడుగుదాం.
చూడొచ్చన్నా, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి మార్కాపురం ఎద్దుల సంత. ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చు, బేరాలు మంచి మంచిగా ఉన్నాయి. ఒంగోలు బుల్స్ ఎక్కువ వస్తుంటాయి అన్న మార్కాపురం ఎద్దుల సంతకి. చూడండి, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
ఇవి ఎంత చెప్పారన్నా? లక్ష ముప్పై వేలా? చూడొచ్చునా, బాగానే ఉండే ఎద్దులు. లక్ష ముప్పై వేలు. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. మా ఫైనల్ రేట్ ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఈ వారం ఎక్కువ వచ్చినాయన్న. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి అన్న ఈ మార్కాపురం ఎద్దుల సంతకి. చూడండి, రేట్లు రీజనబుల్ రేట్లు ఉంటాయి. సేద్యానికి చాలా ఉపయోగపడతాయి ఇవి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ప్రతి రైతు ఈ మార్కాపురం ఎద్దుల సంతకి వచ్చి ఎద్దులు కొంటుంటాడు, అమ్ముతుంటారు. మంచి మంచి ఎద్దులు వచ్చాయన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
మెకానిక్ వచ్చి
ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి.
పది గంటలకు తీస్తారట షాపు.
మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.
మనం ఏం చేస్తుంది, మనం ఏమన్నా చేస్తున్నాం.